ముదిరాజుల హక్కుల కొరకు కానీ, ముదిరాజుల వాళ్ళ యొక్క బెనిఫిట్స్, వాళ్ళకుండే బిసి డి నుండి ఏ గ్రూప్ కానీ మా హక్కుల కొరకు మేము పోరాడుతున్నాము. నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాలమూరుకు పర్యటనకు వచ్చిన సందర్భంగా మా మన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మాకు ఎంఏ ముఖ్యమంత్రి గారితో కలవడానికి అరుదైన అవకాశం కల్పించారు. అసలు పరిపాలనకు తేడా ఇప్పుడు ఇక్కడ కనిపించదు పాలమూరు ప్రజలు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి వస్తున్నా, లేదా మంత్రి వస్తున్నా, కేటీఆర్ వస్తున్నా, ఎవరు వస్తున్నా మా ఇంటి కాడ అరెస్ట్ చేసేవాళ్ళు, వాళ్ళు తీసుకొని పెట్టేవాళ్ళు. ఈరోజు అదే ప్రజా సంఘం వాళ్ళు, మేము ముదిరాజ్ సంఘం ఒకటే కాదు, యాదవ్ సంఘంకి వెళ్ళి, తర్వాత సిఐ సిపిఐకి వెళ్ళి, లేకపోతే సిఐటి సిఐటి వాళ్ళు, వీళ్ళు ముస్లిం సంఘాలు, తర్వాత ఈ క్రిస్టియన్ సంఘాలు అన్నీ వచ్చినాయి. అంటే ఒక ముఖ్యమంత్రి వచ్చేటప్పుడు ఇంత రాష్ట్రంలో స్వేచ్ఛ ఉందన్న దానికి పాలమూరులో నిన్న మేము ఇచ్చిన ఈ వినతి పత్రం ఇచ్చిన కార్యక్రమమే ఒక నిదర్శనం. ముదిరాజ్ కులము రాష్ట్రంలో ఎక్కువ శాతం జనాభా ఉన్నాం కాబట్టి మాకు బిసి డి నుండి ఏ కొరకు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. దాన్ని పరి దాని కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలని మేము కోరినాము. దాన్ని స్టార్ట్ చేసేస్తే మాకు పార్లమెంట్ ఎన్నికల్లో మా ముదిరాజులో కూడా మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడానికి పెద్ద ఎత్తున మాకు అవకాశం ఉంటుంది. మేము కూడా ప్రచారంలోకి పోయినప్పుడు, చెప్పడానికి పోయినప్పుడు కూడా మనకు బిసి డి నుండి ఏ వస్తుందని మా వాళ్ళకు కూడా లబ్ధి చేకూరుతుందని మేము పార్లమెంట్ ఎలక్షన్లో రెండు సీట్లకు కూడా మేము గెలిపించడానికి మాకు మంచి అవకాశం ఉంటుంది. అదే విషయం ముఖ్యమంత్రి గారు వినియోగించడం జరిగింది. అదేవిధంగా మాకు పది నిమిషాలు హైదరాబాద్లో టైం ఏమని అడిగాను, నేను అడిగాను, సరే చూస్తానని అన్నాడు. మాకు టైం రావచ్చు కూడా. ఫ్యూచర్లో కూడా మా మీద ముదిరాల మీద ఇదే విధంగా సానుకూలంగా ఉండి ఈ ఎమ్మెల్సీ పదవి, మా పాలమూరుకు ఎమ్మెల్సీ పదవి, మా ముదిరాలకు ఒక ఎమ్మెల్సీ పదవి, తర్వాత కార్పొరేటివ్ పదవులలో కూడా మాకు ఒక ప్రత్యేకంగా గుర్తించి మాకు ఎక్కువ అధిక శాతం ఇవ్వాలని, అలాగే కమిటీలు ఉన్నాయి. ఈ కమిటీ కమిటీలలో కమిటీలలో కూడా మాకు ప్రత్యేకమైన ఎక్కువ పోస్టులు ఇవ్వాలని ఆదా మేము కోరుకుంటున్నాము. మేము పార్లమెంట్ ఎలక్షన్లు కానీ, సర్పంచ్లు కానీ, జెడ్పీసీ, ఎంపీటీసీ కానీ, మున్సిపాలిటీ కానీ అన్నింటిలో కూడా అధిక మొత్తంలో మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతు తీసుకుంటూ గెలిపిస్తామని కోరుకుంటున్నాము.